హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఇవాళ డిఫరెంట్ కర్రీ చేసుకుందామా, ఉల్లాకుతో ఎగ్ కర్రీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లాకు కూడా వేసుకోవాలి. మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి, ఇవి మంచిగా వేగిపోవాలి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. సో మంచిగా ఆయిల్లో మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోసుకుందాం. ఇందులో ఎగ్ కొట్టడం కూడా ఒక ఆర్టేనండి. సో ఇలా ఒక మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్నాక మంచిగా కుక్ అవ్వాలి అవి. సెకండ్ వైపు తిప్పేసుకుందాం. ఇలా అన్నీ సెకండ్ వైపుకి తిప్పేసుకున్నాక ఇవి మంచిగా ఉడికిపోవాలండి ఎగ్స్ కూడా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. ధనియా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకుందాం. అలానే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందామండి. ఈ ఉల్లాకుతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒక్కసారి చేసుకొని తింటే గిన్నె ఖాళీ చేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేయడమేనండి. మన ఉల్లాకు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.